మన పార్టీకి సంబంధించిన ఎంపీ అభ్యర్థులను మన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులను మీ అందరికీ కూడా పరిచయం చేస్తూ ఉన్నాను మీ అందరి చల్లని దీవెనలు ఆశస్సులు వారిపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితోనూ కూడా ప్రార్థిస్తా ఉన్నా ఎంపీ అభ్యర్థిగా మీ అందరికీ కిలకలు పరిచయం చేస్తూ ఉన్నాను మీ చక్కెని నియోజకవర్గమే మంచివాడు యువకుడు సౌమ్యుడు మీ అందరికీ మంచి చేస్తాడని నమ్మకం విశ్వాసం నాకున్నాయి మంచి చేసే అవకాశం మీరు తెలక్కివ్వండి మీ అందరికీ తాను మంచి చేసేట్టుగా దగ్గరుండి నేను నడిపిస్తాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మీ చల్లని దీవెన్లు ఆశస్సులు తెలక్పై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను ఇదే టెక్కెల నియోజకవర్గం నుంచి మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా శిను నిలబెడతా ఉన్నాడు మీ అందరికీ తెలిసిన వాడు సీను ఎలాంటి వాడు శీను పేదవాడి కోసం ఏ స్థాయికి వెళ్ళి పోటీ ఏ స్థాయికి వెళ్ళి పోరాడుతాడో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా ఒక్కసారి మార్చండి టెక్కెల నియోజకవర్గంలో జరుగుతా ఉన్నా చెడుకు ఒక్కసారి మార్పివ్వండి మంచి చేసి చూపిస్తాడు సీను మంచి సీనుతో నేను చేయిస్తాను అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను మీ అందరినీ కూడా సీనుపై మీ చల్లని దీవెనలు ఆశిస్సులు ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను ఆ ఉదార వలస నుంచి మీ అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి మన స్పీకర్గా కూడా తాను ఇవాళ ఉన్నాడు తమి నేను సీతారామన్న నిజంగా నాకు తండ్రి లాంటి వాడు మంచివాడు సౌమ్యుడు మంచి చేస్తాడన్న నమ్మకం విశ్వాసం నాకున్నాయి మీ చల్లని దీవెనలు ఆశిస్సులు అన్నపై ఉంచవలసిందిగా సభినయంగా ప్రార్థిస్తా ఉన్నాను పలాస నుంచి అప్పల్ నాయుడుని పోటీలోకి పెడతా ఉన్నాము డాక్టరు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేస్తాడు మంత్రిగా కూడా మీ అందరికీ కూడా పరిచయం ఉన్న వ్యక్తి కాస్త ఒక్కొక్కసారి కాస్త మాటలు కటువుగా ఉన్నా మనసు మాత్రం వెన్నె మీ అందరి చల్లని దీవెనలు ఆశిస్సులు రాజుపై ఉంచవలసిందిగా సవినీయంగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను పాత నుంచి శాంతమ్మ నిలబడతా ఉంది నా చెల్లెలు నిలబడతా ఉంది మీ అందరికీ మంచి చేస్తుంది సౌమ్యరాలు మంచావిడ మీ చల్లని దీవెనలు ఆశస్సులు నా చెల్లిపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా వేడుకుంటా ఉన్నాను ఇచ్చాపురం నుంచి నా మరో చెల్లి విజయమ్మ నిలబడతా ఉంది మంచి చేస్తుంది మంచి చేయడానికి అడుగులు వేగంగా వేస్తూ ఉంది మీ అందరి ఆశీస్సులు నా చెల్లిపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను నర్సీపట్నం నుంచి కృష్ణదాసైనా నిలబడతా ఉన్నాడు మీ అందరికీ తెలిసిన వ్యక్తి ఆ రోజుల్లో నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాన్న చనిపోయిన తర్వాత నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా తరఫున నాకు తోడుగా నిలిచిన మొట్టమొదటి చెయ్యి కృష్ణదాసాన్ని మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను శ్రీకాకుళం నుంచి ధర్మానాన్ని నిలబడతా ఉన్నాడు నాకు తండ్రి లాంటి వాడు మంచి చేస్తాడు సౌమ్యుడు మీ అందరికీ తన వల్ల ఇంకా మంచి జరగాల్సింది చాలా ఉంది మీ చల్లని దీవెనలు ఆశస్సులు అన్నపై ఉంచవలసిందిగా శభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను మన గుర్తు అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరికైనా మన గుర్తు మర్చిపోయినా మన గుర్తు తెలియకపోయినా మన గుర్తు ఫ్యాన్ గుర్తు అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క ఆ అక్క ఉన్న అవ్వ మన గుర్తు ఫ్యాన్ అవ్వా అన్న మన గుర్తు ఫ్యాన్ అన్నా మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి మంచి చేసిన ఈ ఫ్యాన్ ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి లో ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా ఇది గుర్తు పెట్టుకొని సారి మీద రెండు ఓట్లు వేయాలని మీ అందరితో కూడా సభనీయంగా ప్రార్థిస్తూ ఒకసారి ఇక్కడికి వచ్చి మీ అందరితో కూడా ఒకసారి అభివాదం చేసి ఆ తర్వాత సెలవు తీసుకుంటానని విన్నవిస్తూ